నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం సార్.
నమస్కారం మా స్వప్న మేడం.
సార్, ఇప్పుడు AI artificial intelligence వచ్చినాక జాబ్స్ అనేవి చాలా వరకు అవుట్లెట్ అయిపోతున్నాయని, పోతున్నాయి కొంతమందికి, లేకపోతే రిప్లేస్ చేసేస్తుంది జాబ్స్ని అని కూడా చెప్తున్నారు. సో అది వచ్చేసి రియలే అంటారా? ఇన్ కేస్ ఆ ఎఫెక్ట్ కనుక ఉంటే అసలు ఏ ఎఫెక్ట్ లేని జాబ్స్ ఏమన్నా ఉంటాయా? అవి కొంచెం మాకు చెప్తారా?
డెఫినెట్గా ఈ artificial intelligence వచ్చిన తర్వాత 70% ఆఫ్ the jobs, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో దాన్ని తప్పకుండా ఈ AI రిప్లేస్ చేస్తుంది. అంటే ఇంకా మనుషుల అవసరం లేకుండా 10 మంది మనుషులు చేసేటటువంటి వాళ్ళు ఆ వర్క్ని ఒక్క మెషిన్ చేసేస్తుంది.
ఓకే.
అందువలన ఇప్పుడు రోబోటిక్ సర్జరీ ఇలాంటివి కూడా ఉన్నాయి.
ఓకే.
ఇదివరకు అవి చేయాలి అంటే ఎక్కడో అమెరికా వెళ్ళాలా, అక్కడ చేస్తారు అని అనేవారు.
అవును. అవును.
ఇప్పుడు రోబోటిక్ సర్జరీ కోర్సు మన ఎయిమ్స్, అలా నిమ్స్ ఇలాంటి కోర్సులు కాలేజెస్ అన్నీ కూడా ఇప్పుడున్న మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మెడికల్ కాలేజెస్ ఆఫర్ చేస్తున్నాయి సూపర్ స్పెషాలిటీ కోర్సు.
ఓకే.
బాంబేలో కూడా మరి వాడు చేసేసి ఇప్పుడు మనకున్నటువంటి ఇప్పుడు మన హైదరాబాద్లో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్స్ అంతా కూడా రోబోటిక్ సర్జరీ చేసేస్తున్నారు.
ఓకే.
అప్పట్లో లేజర్ టెక్నాలజీతో మనం చేసేవాళ్ళం.
అవును.
సో ఆపరేషన్ మామూలుగా కట్ చేయకుండా లేజర్ టెక్నాలజీతో ఆ రకంగా ఎలాగైతే వచ్చినాయో ఇప్పుడు మనుషుల యొక్క సహాయం అవసరం లేకుండా వచ్చేస్తుంది.
ఓకే.
ఇది వరకు మనం ప్రింటింగ్ ప్రెస్లు మనం తీసుకున్నప్పుడు మౌల్డ్స్ తయారు చేసేవాళ్ళం. అక్షర లెడ్స్ని ఇలాగా క్వశ్చన్ పేపర్స్ తయారు చేసేటప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే ఎవరికైతే తెలుగు రాదో, ఎవరికైతే ఇంగ్లీష్ రాదో, చదువు రాదో అలాంటి వాళ్ళని పెట్టి వాడు ఆ షేప్ని చూసి పెట్టాలి.
అవును. ఓకే.
పెట్టిన తర్వాత అది లెడ్ తయారైన తర్వాత వాడిని పక్కకు జరిపేస్తాం.
ఓకే.
అట్లా ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఓకే.
ఆ లెడ్స్ రూపంలో ఉన్నటువంటి అవి ఏమైనాయి, నెక్స్ట్ రాను రాను ఇప్పుడు మనకి డిటిపి కంప్యూటర్ వచ్చింది, టైపింగ్ వచ్చింది, టైపింగ్ తర్వాత డిటిపి వచ్చింది, ఆ తర్వాత గ్రాఫిక్ డిజైన్స్ వచ్చినాయి, ఆఫ్సెట్ ప్రింటింగ్ వచ్చింది.
ఓకే. అవును. అవును.
ఇలా స్లోగా వెళుతూ మనకి మామూలు ప్రింటింగ్ టెక్నాలజీలోనే ఎంత మార్పు వచ్చేసింది. మెషిన్సే 10 మంది మనుషులు ఉంటేనే కానీ అప్పుడు ఈ లెడ్స్ పెట్టేవారు కాదు ఈ మౌల్డ్లో తయారు చేసినప్పుడు.
అవును. ఓకే.
అలాంటిది 10 మంది బదులు ఒక డిటిపి ఆపరేటర్ అయిపోయింది.
ఓకే.
తర్వాత 10 మంది ప్రింటింగ్, పాపం ఒక 4 ప్రింటింగ్ మెషిన్స్ ఉండేవి, 10 మంది వర్కర్స్ ఉండేవారు. అలాంటి వాళ్ళు అంతా పోయి ఇప్పుడు ఆఫ్సెట్ ప్రింటింగ్లో ఒక మనిషి చాలు, బటన్ నొక్కేస్తాం, నిమిషానికి 10,000 కాపీలను వచ్చినాయి.
ఓకే.
ఇప్పుడు నిమిషానికి 1,00,000 కాపీలు కూడా వచ్చేసినాయి.
వచ్చేసాయి.
సో అలా టెక్నాలజీ పెరిగే కొద్దీ ఏమవుతాయంటే జాబులు డెఫినెట్గా పోతాయి.
అవును.
ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో ఏముంటాయమ్మా, ప్రోగ్రామర్లు, డేటా ఎంట్రీలు, ఇలా ఎవరి రోల్స్లో వాళ్ళు చేస్తూ ఉంటారు.
పోతూ ఉంటాయి. అవును.
కాబట్టి ఇప్పుడు ఎంత ఇదైనా సైబర్ సెక్యూరిటీస్ మీద మాత్రం ఎఫెక్ట్ పడదు.
అవును.
ఓకే.
సైబర్ సెక్యూరిటీస్ course మీద కొంతవరకు, ఎందుకంటే అది అబ్జర్వ్ చేయాల్సింది, ఎంత మెషినరీ వచ్చినా హ్యూమన్ అబ్జర్వేషన్ ఉండాలి కాబట్టి అక్కడ కొంచెం బాగుంటుంది.
ఓకే. ఓకే.
అలా మిగతా యొక్క ఈ జావా ప్లాట్ఫామ్ మీద, ఈ ఒరాకిల్ ప్లాట్ఫామ్ మీద ఇలా వెళ్ళిన వాళ్ళకి కొంచెం ఛాలెంజ్ అనే చెప్పాలి.
ఓకే. కోడింగ్ అనేది కూడా చాలా ఈజీ అయిపోయింది కదా! ఇప్పుడు చాట్ జీటీపీ కానీ ఇలాంటి కొన్ని వచ్చేసినాయి.
వచ్చేసినాయి
సో రిప్లేస్ అయిపోతుంది ఈజీగా. మెయిన్ సిఎస్సి తీసుకున్న వాళ్ళే కాకుండా నాన్ IT వాళ్ళు కూడా ఈ వీటి వల్ల, AI వల్ల చాలా ఈజీగా సాఫ్ట్వేర్ జాబ్స్ అనేవి గ్రాబ్ చేసుకోగలుగుతున్నారు.
డెఫినెట్గా. ఇప్పుడు ఇన్ఫోసిస్లో ఇక్కడ జాబ్లు, టీసీఎస్లో జాబ్లు, గూగుల్లో కూడా మామూలు బిఏ చేసిన వాళ్ళు, బీఎస్సీ చేసిన వాళ్ళు, ఎనీ ఫ్యాకల్టీ, ఆర్ట్స్ వాడు, కామర్స్ వాడు, సైన్స్ వాడు, వాళ్ళు మామూలుగా ఒక్క కోర్సు నేర్చుకుంటే చాలు, మళ్ళీ అక్కడి నుంచి ఎంట్రీ సులువైంది.
హ్మ్. అవును. ఓకే. హ్మ్. అవును. ఓకే.
కాబట్టి కేవలము సిఎస్సి చేస్తే మాత్రమే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి అనుకునేవాళ్ళం ఒకప్పుడు, ఒక 15 years back.
అవును. హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు ఏ ఫ్యాకల్టీ, ఏ బ్రాంచ్ వాళ్ళైనా సరే అది చదివేసుకోవడం, బయటకు వచ్చి ఈవెన్ ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు కూడా కావాలనుకుంటే వచ్చేసి ఒక సాఫ్ట్వేర్ కోర్స్ నేర్చుకోవడం, ఆ ప్లాట్ఫామ్ మీద వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది.
చేస్తున్నారు. హ్మ్. అవును. అదే సార్.
కాబట్టి
సో, ఆ సాఫ్ట్‌వేర్ ఎఫెక్ట్ అనేది లేకుండా ఉన్నవి జాబ్స్ కొంచెం డిస్కస్ చేద్దామా?
అయితే ఈ artificial intelligence వచ్చినా కూడా ఎఫెక్ట్ కానటువంటి కేటగిరీస్ జాబ్స్ మనం రొటీన్ లైఫ్లో చూస్తున్నవి ఉన్నాయి.
హ్మ్. అవును.
డాక్టర్లు, నర్సులు అంటే ఎంబీబీఎస్ సేఫ్లా ఉంది.
ఆ! అవును.
కానీ రోబోటిక్ సర్జరీ ఇలాంటివి వచ్చిన తర్వాత కొంతమంది డాక్టర్ల మీద దానికి ఎఫెక్ట్ కూడా పడటానికి అవకాశం ఉంది.
ఓకే. హ్మ్.
డెఫినెట్గా ఉంది.
ఓకే.
సో అలాగే ఇప్పుడు మనకి క్రియేటివ్ ఆర్టిస్టులు ఉన్నారు.
ఆ!
ఇప్పుడు అది మెషిన్ సబ్స్టిట్యూట్ చేయలేదు కదా.
అవును. హ్మ్.
కాబట్టి సినిమా హీరోలు, మా మీడియా, ఇదంతా ఆర్టిస్టులు అందరూ వాళ్ళు ఉండాల్సిందే.
ఆర్టిస్ట్‌లు, సింగర్స్. అవును. ఆ!
అయితే రిథమ్స్, లిరిక్స్ మామూలు మెషినరీ చేయగలుగుద్ది కానీ పాడాలిగా.
అవును.
సో artificial intelligence అనేటటువంటి దాంతో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మనము మనుషుల అవసరం లేకుండా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఎలా ఇవ్వచ్చు అంటే, ఇప్పుడు ఒక ఏంటిది కామాఖ్య టెంపుల్ వాతావరణం చూపించమన్నాం అనుకోండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఎలా ఇస్తామంటే, there is a big dense forest, పెద్ద పెద్ద చెట్లు, తర్వాత అక్కడ ఆ ఒక కొండలు, ఎత్తైన కొండలు, ఆ మధ్యలో ఒక కమాండ్స్ ఇస్తాం మనం, ఆ మధ్యలో పెద్ద గోపురాలు, టూంబు టైపులో ఉన్నాయి.
హ్మ్. okay. హ్మ్. ఓకే. ఆ! ఆ! హ్మ్.
ఇలా మనం ఇచ్చేసరికి దాన్ని బట్టే వస్తుంది.
అంటే మనం ఇచ్చిన ప్రోగ్రామింగ్ బట్టి అది యాక్సెస్ చేసుకుంటది. ఆ!
అది అంటే 10 మంది మన వాళ్ళు ఇచ్చి టైం టేకింగ్ కూడా ఎంతో టైం పట్టేది ఒక బొమ్మ వేయాలంటే.
హ్మ్. ఓకే. అవును. అవును.
ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మనము నిందితుడి యొక్క ఫోటో గీయాలంటే ఇదివరకు ఆర్టిస్ట్ ఎంతసేపు పట్టేది, కదలకుండా కూర్చొని అంతసేపు గీసేది, క్రియేటివ్ వర్క్ అది.
అవును. హ్మ్. అదే.
ఇప్పుడు వీళ్ళు మెషినరీ, చాట్‌జీపీటీ ఇవన్నీ కూడా వెంటనే క్షణాల్లో చేసేస్తున్నాయి.
అవును. చేస్తున్నాయి. ఓకే.
సో అలా మళ్ళీ teaching and educator programs, teachers ఇప్పుడు అవసరము, మాస్టర్ అవసరం అంటే ఆన్లైన్ వచ్చేసింది కదండి అనొచ్చు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆన్లైన్ అయినా కూడా 1:1 రేషియో డైరెక్ట్ మనము ఫేస్ టు ఫేస్ చెప్పేది వేరుంటుంది, ఇంటరాక్షన్ ప్రోగ్రామ్.
ఇంటరాక్షన్. అవును. హ్మ్.
ఇప్పుడు కరోనా టైంలో మరి ఎందుకు అది సక్సెస్ఫుల్ కాలేదు ఆన్లైన్ అనేటటువంటిది, చాలామంది బాధపడ్డారు, మర్చిపోతున్నారు పిల్లలు అని.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు టీచర్ అబ్జర్వేషన్ ఉండాలా, వాడు రాస్తున్నాడా లేదా, ఇన్స్ట్రక్షన్స్ తిడతా ఉండాలా, ఇవన్నీ కూడా ఉంటాయి.
అదే. అవును. అవును.
కాబట్టి ఆ ఫీల్డ్ కూడా సేఫ్ సైడ్లో ఉంటుంది, అంతే కదమ్మా.
గైడెన్స్ ఉండాలి పర్టిక్యులర్‌గా. హ్మ్.
తర్వాత Spiritual field.
అవును. Okay. హ్మ్.
స్పిరిచువల్ ఫీల్డ్లో ఈ ఆశ్రమాలు, బాబాలు, ఈ మిషనరీతో రావు కదా, వాళ్ళు కూడా ఉండాలా.
ఓకే. అవును.
ఇప్పుడు ఉపన్యాసాలు, ఇప్పుడు ప్రవచనకారులు వాళ్ళు అంతా చెప్పాలా.
హ్మ్. అవును.
జ్యోతిష్కులు, జ్యోతిష శాస్త్రం కూడా మరి ఫేస్ టు ఫేస్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నేను ఇప్పుడు నాసా రిపోర్ట్స్ని బట్టి మనం చెప్తున్నాం అనుకోండి, వాళ్ళు ఏమంటారు తెలుసా, ఫేస్ టు ఫేస్ వస్తాం గురుగారు అంటే ట్రెడిషన్ని ఫాలో అవుతారు.
హ్మ్. అవును. ఓకే. అంతే.
వాళ్ళకి అదొక సాటిస్ఫాక్షను, ఎదురెదురుగుండగా గురువుగారు చెప్పేది.
అవునవును. కంప్యూటరైజ్డ్ మనకి జ్యోతిష్యం వచ్చినా సాటిస్ఫాక్షన్ ఉండదు.
అవును, ఉండదు, పర్సనల్గానే ఉండాలంటారు.
పర్సనల్‌గా చెప్పించుకున్నదే అనిపిస్తుంది.
ఈ కంప్యూటరైజ్డ్ కాకుండా నాసా రిపోర్ట్స్ని బట్టి వెలాసిటీ ఆఫ్ the ప్లానెట్స్ని కన్సిడర్ చేసి ఆ గురు మహాదశ ఎందుకు అవ్వడం లేదు, గురువు యొక్క స్పీడ్ బాగా స్పీడ్గా ఉంది అందుకని తొందరగా అయిపోతుంది రిజల్ట్, ఇలాంటి ఎసెస్ని ఇమాజినేషన్ అన్ని మెషిన్స్ చేయలేవు కదా, ఇమాజినేషన్ హ్యూమన్ మైండే చేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అవును.
కాబట్టి జ్యోతిషం ఫీల్డ్ ఇలాంటివన్నీ కూడా, డివోషనల్ ఫీల్డ్ ఇవన్నీ కూడా safe side.
అదే. Okay. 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 Safe.
Next electric పని చేసేవాళ్ళు, బిల్డింగ్ కడుతున్నాం, Building కట్టేటప్పుడు ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్స్, తర్వాత Carpenters వీళ్ళందరూ అవసరం.
Okay. Plumbers, carpenters. హ్మ్. అవును.
ఇప్పుడు ఇంటీరియర్ డిజైన్ వచ్చింది కానీ మనుషులే కదా చేసేది, అది మెషిన్స్తో చేస్తున్నాం అన్డౌటెడ్లీ.
ఆ! చేయాలి. అవును.
ఎలాగప్పుడు డోర్స్ ఉన్నాయనుకోండి, డోర్స్ను మౌల్డ్ చేసుకోవడము ఇవన్నీ కూడా కొలతలు ఉన్నాయి ఇప్పుడు.
అవును.
అందులో ఇప్పుడు మనకి ఇది చేసినప్పుడు ఏంటంటే కబ్బోర్డులు చేస్తాం,
ఆ!
ప్యానలింగ్ ఉంటుంది, ప్యానలింగు తర్వాత బాక్సులు కడతాం, బాక్సులు తర్వాత ప్యానలింగు, ఇక కబ్బోర్డ్స్.
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
ఇవి మనం చేసినప్పుడు మనుషుల అవసరం ఎంతైనా ఉందన్నమాట.
హ్మ్. హ్మ్. అవును. ఆ!
వాళ్ళు మెషిన్స్ ఎంత మౌల్డ్ చేసినా హ్యూమన్ మేడ్వే ఎక్కువ అందం వస్తుంది టేక్ చెట్టు మీద.
అవును.
సో అలా తర్వాత
ఎవరికి ఎలా కావాలో ఆ డిజైన్ బట్టి స్ట్రక్చర్ చేస్తారు గనక, సో, మన సెల్ఫ్ అభిరుచి బట్టి చేయాలి అంటే అది మనుషులు బట్టే రియాక్షన్ ఉంటది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అవును. హ్మ్.
తర్వాత ఈ యొక్క ఎమర్జెన్సీ రెస్పాండెంట్స్ అంటే ఒక బిల్డింగ్ కాలిపోయినప్పుడు ఇప్పుడు రోబోట్ సినిమాలో రజనీకాంత్ సూపర్ మ్యాన్ లాగా పైకి వెళ్ళి ఆర్పేసి వచ్చేసినట్టు, అది మిషనరీ, అది రానున్న కాలంలో వస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ప్రజెంట్ ఏంటంటే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్కి మనం పిలవాలి.
అదే. ఓకే. అవును.
ఆ తర్వాత ఈ యొక్క వాటర్ తీసుకొచ్చో లేకపోతే ఎలాగోలాగ మొత్తం మీద ఆ డిపార్ట్మెంట్లన్నీ కూడా Safe side అవి.
ఓకే. okay. Fire ఎక్స్‌టింగ్విషర్స్ Fire.
Fire extinguisher, fire department, forest department.
Okay. Okay.
Artificial ఇప్పుడు చెట్లు కొట్టేటప్పుడు చెట్లు కాపలాలు కాయాలా, యానిమల్స్ని చంపకూడదు, ఫారెస్ట్ ఆఫీసర్స్, డిఎఫ్ఓలు, కన్జర్వేటర్ పోస్టులు, ఇలాంటివన్నీ కూడా ఇది.
అవును. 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 ఓకే. ఓకే.
తర్వాత గవర్నమెంట్ సెక్టర్స్లో జైల్స్ ఉన్నాయనుకోండి, అక్కడ జైల్లో పడేస్తాం కానీ వాడికి ఫుడ్ ఎవడు పెడతాడు, మెషిన్స్ ఏం పెడతాయి, పూట పూటకి చూడాలి కదా.
గవర్నమెంట్ సెక్టర్స్ కొంతవరకు. మెయిన్. అవును.
So Jailers, వార్డెన్స్, ఇలా hostels, student hostels, colleges ఎప్పుడు safe side.
supervision. హ్మ్. అవును. హ్మ్. Okay.
Education and hospitals ఎప్పుడూ సేఫ్ అనమాట ఇవి.
ఓకే.
వాటికి ఎవరు ఎంత artificial intelligence వచ్చినా దాని మీద పెద్ద ఇంపాక్ట్ ఉండదు, ఒక 5-10%.
హ్మ్. ఓకే. ఓకే.
అలాగే జడ్జిమెంట్స్ ఇచ్చేటటువంటి జడ్జిలు, ఆర్గ్యుమెంట్స్ చెప్పేటటువంటి లాయర్లు, వీళ్ళు ఆనరబుల్ జడ్జెస్ పోస్టులు మెషిన్ ఏం చెప్పుద్ది కాబట్టి వాళ్ళు ఎన్నో సైటేషన్ చేయలేరు.
ఓకే. ఓకే. అవును. సెక్షనల్ కోడ్స్ బట్టి చేయలేరంటారా? చేయలేరా?
ఎందుకనంటే ఇప్పుడు
ఓకే. అంటే కోడ్స్ అన్ని ప్రోగ్రామింగ్ చేసేస్తే ఒకవేళ రే ఆ!
అవును, అంటే ఇప్పుడు అది ఎలా ఉంటుందంటే సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అంటాం.
హ్మ్. ఓకే.
ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అవి చూసుకుంటారు.
హ్మ్.
అసలు ఇంటెన్షన్ ఏం తీసుకున్నాడు వీడు, మర్డర్ ఎందుకు చేశాడు, ఇంటెన్షన్ ఎలా కనిపెడుతుంది, అది మెషిన్ ఎలా కనిపెడుతుంది, లోపల వీడు ఏ ఉద్దేశంతో చేశాడు అన్నది.
ఓకే. ఓకే. ఆ! లేదు. ఓకే.
లా టాట్స్ అనే సబ్జెక్ట్స్ ఉంటాయి లాలో, ఆర్గ్యుమెంటేషన్స్ వీళ్ళు చేస్తారు.
ఆ! ఓకే. అవును. ఆర్గ్యుమెంట్స్. ఓకే. ఆ!
ఓకే, తర్వాత ఈ యొక్క డాక్యుమెంటరీ ఎవిడెన్స్లు మీరు అన్నట్టు మెషిన్స్ చెక్ చేస్తుంది, అందులో డౌట్ లేదు.
హ్మ్. హ్మ్. చేయొచ్చు. ఓకే.
డాక్యుమెంటరీ అంతా ఐ విట్నెస్లు ఎలా చెప్పుద్ది?
ఆ! ఆహా! కావాలి కదా! అవును.
ఇంకా అలా అనుకుంటే నార్కో టెస్ట్లు ఇలాగా చేసేయాలి.
ఆ!
కాబట్టి ఏదైనా కోర్టు, సుప్రీంకోర్టు సైటేషన్స్ ఉంటాయి, డిఫరెంట్ హైకోర్టు citations ఉంటాయి.
ఓకే.
ఆ సంవత్సరంలో ఈ కేసులో ఇలాంటి కేసులో ఆ సంవత్సరంలో అలహాబాద్ హైకోర్టు ఇలా ఇచ్చింది, అలాంటివి కొరలేట్ చేస్తాయి, అలాంటివి చేయగలుగుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! ఓకే.
బట్ వేరే జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు జడ్జెస్కి ఎంత ఫుల్ పవర్స్ ఉంటాయంటే ఆన్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ వాళ్ళు కన్సిడర్ చేస్తారు.
ఆ! హ్మ్. ఓకే. ఎమోషన్స్.
మరి తర్వాత వాళ్ళు రీకన్సిలేషన్, భార్యాభర్తలు కొట్టుకుంటుంటే రీకన్సైల్ చెయ్యాలి వాళ్ళని.
ఓకే. ఆ! హ్మ్. అవును.
తర్వాత కౌన్సిలింగ్లు పెడతారు.
పెడతారు.
పెట్టినప్పుడు జడ్జెస్ ఎంత చిన్న పిల్లలు అయిపోతారంటే భార్యాభర్తలను చేసినప్పుడు, అమ్మ సినిమా చూసావా, దిల్తో పాగల్ హై సినిమా చూసావా నువ్వు, వచ్చింది విజయవాడలో, నువ్వు అటెండెంట్ని పిలిచి వీళ్ళిద్దరిని సినిమాకి పంపంటారు.
ఓకే. హ్మ్. ఆ! హ్మ్.
అంత ఫ్రెండ్లీగా ఉంటారు ఆనరబుల్ జడ్జెస్, కలపాలని.
ఓకే. ఆహా! అంటే రిలేషన్‌షిప్స్ దగ్గరకొచ్చేపాటికి కొంచెం ఆ!
కలపాలని.
కలపాలి.
మరి అలాగే హైకోర్టులో అప్పుడు ఆ మధ్యకాలంలో కాయిన్స్ది ఒక కాన్స్పిరసీ జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
నెట్వర్క్ మార్కెటింగ్ మీద ఎప్పుడూ జరుగుతాయి.
హ్మ్.
అయితే ఇటు వాదించేటటువంటి పద్మనాభరావు గారు, పద్మనాభరెడ్డి గారు లాయరు, డిఫెన్స్ సైడ్ చేసేటటువంటి వాళ్ళు మా గురుగారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇటు నాగేశ్వరరావు గారిని పబ్లిక్ ప్రాసిక్యూటర్ హైకోర్టుకి, ఆయన ఉన్న టైంలో ఈ క్వెస్ట్ కాయిన్ అని చెప్పేసి ఒకటి వచ్చిందనమాట.
ఓకే. హ్మ్. ఓకే.
అది పెద్ద కాన్సెప్ట్ కోట్లలో. అది జరిగినప్పుడు నేను సరదాగా ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు కదా అని మా పద్మనాభరెడ్డి అంకుల్ కూడా నేను హైకోర్టు ఛాంబర్లోకి వెళ్ళా.
ఓకే. ఓకే.
జడ్జెస్ ఏమంటున్నారు తెలుసా వాళ్ళు, honourable judges, had I know this That this is so much beneficiary
ఆ! ఆ! Okay.
we would have also invested మేము కూడా అని జోకులు వేస్తారనమాట.
హ్మ్. ఓహ్!
అంత ఫ్రెండ్లీగా ఉంటారు.
ఓకే.
ఇప్పుడు మనం సినిమాల్లో చూపించినట్టు జడ్జెస్ అంత హార్ష్గా ఉండడం అలా ఉండరు.
హ్మ్. హ్మ్.
మాకు ఇది ఇన్వెస్ట్మెంట్ పెడితే డబల్ ఇచ్చేస్తున్నారు, త్రిబుల్ ఇచ్చేస్తున్నారు, మేము కూడా పెట్టుండేవాళ్ళం కదా అని జోకులు వేస్తారు.
ఓకే. అవును. ఓకే.
కాబట్టి ఈ హ్యూమన్ రిలేషన్స్, హ్యూమన్ టింజ్తో చేయాల్సిందే కాబట్టి మనుషులు మనుషులు ఉండాల్సిందే.
హ్మ్. ఆ! ఓకే.
ఇలాంటివి అవతల వాళ్ళ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని అర్థం చేసుకోవాలా.
ఆ!
ఆ తర్వాత ఈ హెచ్ఆర్లు మరి టీంని ఎలా నడుపుతారు వాళ్ళు?
హ్మ్. హ్మ్. ఓకే.
రిసీవ్ చేసుకోవాలా రిసెప్షనిస్టులు వీళ్ళంతా కూడా.
అవును. అవును.
ఇప్పుడు ఎంత లేదన్నా ఇప్పుడు ఎలా ఉంటుందంటే మెషిన్స్తో కుదరదు.
హ్మ్. ఆ!
ఇప్పుడు మనకు ఇప్పుడు యాంకరింగ్ ఉన్నారు, యాంకరింగ్ చేస్తున్నారు. యాంకరింగ్ చేసేటప్పుడు ఫేస్ టు ఫేస్ చేసేటప్పుడు యాంకర్ బ్యూటిఫుల్గా ఉందా, యాంకర్ ఫీలింగ్స్ ఎలాగా, ఇవన్నీ కూడా చూస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు వీడు వెల్ డ్రెస్ ఉందా, డ్రెస్సింగ్ సెన్స్ ఉందా లేదా అన్నీ గెస్ట్ని కూడా చూస్తారు.
హ్మ్. హ్మ్. చూస్తారు.
సో హ్యూమన్ ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడూ ఉంటుందన్నమాట.
హ్మ్. ఉండాలి.
ఈ కంపెనీస్లో హెచ్ఆర్లు, ఈ టీమ్ లీడర్లు, ఈ జాబులు ఇవన్నీ కూడా safe side.
హెచ్ఆర్. ఆ! Okay.
Next agriculture, వ్యవసాయాన్ని మిషన్లతో మనం కట్ చేయగలుగుతాము, దున్నించగలుగుతాం తప్ప మరి అవన్నీ పంట మధ్య మధ్యలో వెళ్ళి పీరియాడికల్గా యూరియా వేయాలా, మస్కిటోస్ పట్టిందా లేదా అవన్నీ చూడాలి కదా, పురుగు పట్టిందా అవన్నీ.
ఆ! ఆ! చెక్ చేసుకోవాలి. హ్మ్. అవును. పురుగులు అవి. ఆ! చెక్ చేసుకోవాలి.
So agriculture sector safe side అనమాట.
Safe.
All fertilizers, pesticides, agriculture department, animal husbandry, horticulture, ఇవన్నీ కూడా మొక్కలు, నర్సరీస్, ఇవన్నీ మా మెషిన్స్ పుట్టించలేవుగా.
okay. హ్మ్. అవును. okay. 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 ఓహ్!
సో ఈ డిపార్ట్మెంట్స్లో ఉన్న జాబ్స్ అన్నీ కూడా సేఫ్ సైడ్.
అవును. ఇప్పుడు అది కాక మెయిన్‌గా మెల్లమెల్లగా అగ్రికల్చర్ కూడా డెవలప్ అవుతుంది కదా సార్ బాగాను.
100%.
చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. హ్మ్.
100% మహర్షి సినిమాలో చూపించు.
ఆర్గానిక్ అగ్రికల్చర్ ఇట్లా ఆర్గానిక్ ఫార్మింగ్ ఒకటి బాగా అవేర్‌నెస్ వస్తుంది.
ఎస్ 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 ఇప్పుడు యుఎస్ఏలో మా స్టూడెంట్స్ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ చాలా చీప్గా వచ్చేస్తుంది ఎకరం. మనం ఇక్కడ ఇండియాలో చూస్తే, మన రాజమండ్రి సైడు, మా తణుకు సైడు చూస్తే ఎకరం ఎంత అంటే 3 కోట్లు, 2 కోట్లు ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
అలా ఆ వాళ్ళని అడిగితే నేను 1000 ఎకరాలు కొన్నాను అంటాడు ఒక్కొక్కడు.
ఓహ్! ఓకే.
ఏమిట్రా 1000 ఎకరాలు కొన్నాం, 100 ఎకరాలు అంటే అక్కడ ఎకరం 10,000 ఉంటుంది అంతే.
హ్మ్. ఓహ్!
అది మామూలు డిజర్టెడ్ ల్యాండ్. అది తీసుకొని టేక్ చెట్లు ఉంటాయి, ఆ టేక్ చెట్లు అమ్ముకుంటారు, ఆ డబ్బు వచ్చేస్తుంది, పొలం కొన్న డబ్బు వచ్చేస్తుంది ఈ టేక్ చెట్లు అమ్మితే.
ఓకే. హ్మ్. ఓకే. ఆహా! ఓకే.
వాళ్ళు దాంట్లోనే ఫార్మింగ్ చేసుకుంటారు. మనకు తెలిసిన స్టూడెంట్స్ చాలామంది వెజిటబుల్స్ అవన్నీ బయటకు వెళ్ళి కొంటే చాలా కాస్ట్లీ కాబట్టి వాళ్ళు ఇంట్లోనే పెంచేసుకుంటున్నారు.
ఓహ్! ఆ! కొనరు. హ్మ్. ఓకే.
వాళ్ళ ఇంట్లోనే మొత్తం ఫార్మింగ్ అంతా చేసి వెజిటబుల్స్ అంతా కూరలు అవన్నీ సరిపోతాయి వాళ్ళకి.
ఓహ్!
సో అగ్రికల్చర్ అనేటటువంటిది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అక్కడ చేసేది.
ఎవర్ గ్రీన్.
సో ఇక్కడే కాకుండా యుఎస్లో కూడా, డెవలప్డ్ కంట్రీస్లో కూడా మనకి సోయాబీన్స్ ఇవన్నీ కూడా యుఎస్ నుంచి వస్తేనే మొన్నే నరేంద్ర మోడీ గారు రిజెక్ట్ చేశారు.
హ్మ్. అవును. అగ్రికల్చర్ అనేది. ఓహ్!
అంటే అంత పంట. పంజాబు ఇటు సైడ్ మనకి, హర్యానా సైడ్ మనకు గోధుమల పంట మనకు వస్తాయి.
ఓకే. ఆ! ఓకే. ఆ!
మనకి రాయలసీమలో మాత్రమే దొరికేటటువంటి సోనా మసూరి ఇవి మెషిన్స్ చేయలేవుగా.
హ్మ్. అవును.
కాబట్టి అగ్రికల్చర్ తప్పకుండా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళు వాళ్ళు అందరూ డాక్టర్లు అంతా కూడా ఫార్మింగ్ కూడా మీరు అన్నట్టు ఎక్కువ ఇది.
ఓకే. ఓహ్! Evergreen. హ్మ్.
తర్వాత ఫిషింగ్.
ఫిషింగ్.
వేట, ఫిషరీ డిపార్ట్మెంట్, అది సేఫ్ సైడ్ గవర్నమెంట్ సైడ్లో.
ఆ! యెస్. అవును.
Income tax department, commercial tax department ఉంది.
హ్మ్. okay. ఓకే.
మెషిన్స్ అసెస్మెంట్, ట్యాక్స్ అసెస్మెంట్లు చేయగలుగుతాం తప్ప రైడింగ్లు ఎవరు చేస్తారు?
హ్మ్. అవును.
సో కమర్షియల్ ట్యాక్స్ లారీ ఆపేసి లేడీ, ఇప్పుడు మాకున్నటువంటి deputy commercial officer DCTO వాళ్ళంతా కాకుండా డిప్యూటీ కమిషనరే నా ఫ్రెండ్ ఉన్నారు.
ఓకే. ఓకే.
ఆవిడ ఇప్పుడు జాయింట్ కమిషనర్ కూడా అయ్యారు.
హ్మ్.
మామూలు పాపం లేడీస్ అయినా వాళ్ళు వస్తున్నప్పుడు చెక్కలు వేసుకొని అన్అఫీషియల్గా ఆటోల్లో లారీల్లో వెళ్తుంటే వీళ్ళు రైడ్ చేస్తారు.
అవును.
రైడ్ చేసి గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టిస్తారు.
అదే. ఓకే. హ్మ్.
మెషిన్స్ చేయలేవు కదా, కాబట్టి commercial tax department.
అవును. Okay.
Next event planners, coordinators, ఇవన్నీ ప్రైవేట్ సెక్టార్స్ అనమాట.
అవును.
ఓ పెళ్ళి జరుగుతోంది, డెకరేషన్ ఈవెంట్లు చేయాలా, దానిపైన యాంకరింగ్ చేయాలా, ప్లానింగ్ చేయాలా, ఇంటీరియర్ డిజైనింగ్ చేయాలా బిల్డింగ్లు కట్టినప్పుడు, దానికి కూడా మనుషులు అవసరము.
హ్మ్. హ్మ్. అవును. యెస్. అవును. ఓకే.
మెషిన్స్ ఇస్తాయి కానీ చేసేది ఎవరు?
హ్మ్. అవును.
మనుషులు.
మనుషులే.
ఆ విధంగా జర్నలిస్టులు, రిపోర్టర్లు లైవ్లోకి వెళ్ళాలి.
అవును. హ్మ్.
ఇప్పుడు వాడెవడో పేర్లు చెప్పేస్తున్నాడు, ఫోన్ నెంబర్లు చెప్పేస్తున్నాడు అని అన్నారు అనుకో, వాడెవడో ఇప్పుడు 100 శవాలు అక్కడ దొరికేసినాయి, 573 శవాలు ఎక్కడో ఏదో ప్లేస్లో ధర్మస్థలంలో దొరికినాయి అని అంటారు అనుకోండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అక్కడ రిపోర్టర్లు, జర్నలిస్టులు వెళ్ళకపోతే ఎలా బయటకు తవ్వుతారు?
ఎలా తెలుస్తుంది?
సో హ్యూమన్ ఇన్వాల్వ్మెంట్ ఇక్కడ ఉందన్నమాట.
ఓకే. నిజాలు తెలియాలి అంటే ఉండాలి.
అలాగే మరి ప్రోబింగ్ చేయాలి కదా.
డెఫినెట్‌గా. హ్మ్.
అలాగే ఎంటర్ప్రెనర్షిప్, ఇప్పుడు అందులో ఎంతమంది ఇన్వాల్వ్ అవుతారు?
హ్మ్. హ్మ్.
ఉద్యోగస్తులు, ఎంప్లాయర్లు, ఇన్వెస్టర్స్, ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు, ఆ తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేసేటటువంటి ఎంప్లాయీస్, మళ్ళీ సినిమా రంగంలో మనకి జూనియర్ ఆర్టిస్టులు అవసరం ఉంది వెనకాల డ్యాన్స్ చేస్తుంటే.
హ్మ్. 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 అవును. ఆ!
ఓకే, ఇప్పుడు artificial intelligence రావడం వల్ల పులులు వచ్చేస్తున్నాయి, సింహాలు వచ్చేస్తున్నాయి, అలా చేస్తారు. కానీ ఎంతన్నా న్యాచురాలిటీ న్యాచురాలిటీ అనమాట.
హ్మ్. నేచురాలిటీనే. అవును.
కాబట్టి ఈ ప్రైవేట్ రంగంలో ఇట్లాంటి ఇంకా ఎన్నో ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు మనము సైట్లు జరుగుతున్నప్పుడు మనకి మైనింగ్ ఉంటుంది, మైనింగ్ మిషన్స్ చేస్తాయి.
హ్మ్. అవును.
కానీ అవి బయట కోలినవన్నీ ఎవరు తెస్తారు?
హ్మ్.
ఆయిల్ అంతా ఎవరు తెస్తారు?
కావాల్సిందే. హ్మ్.
సముద్రం లోపల నుంచి ఆయిల్ తేవాలి.
అవును.
కంటైనర్లో నింపడాలు ఓకే, కనీసం హ్యూమన్ ఇన్వాల్వ్మెంట్ అక్కడ సింగరేణి కాలరీస్ ఇలాంటివన్నీ కూడా బాగానే ఉంటాయి అన్నమాట.
హ్మ్. కావాలి. ఉన్నాయి. ఫ్యాషన్ డిజైనింగ్ ఒకటి కూడా బావుంటుంది.
ఫ్యాషన్ డిజైనింగ్ ఇప్పుడు దానికి చాలా బాగుంటుంది. ఫ్యాషన్ డిజైనింగ్ స్టూడెంట్స్ ఎప్పటికప్పుడు క్రియేటివ్ థాట్స్, మిషన్ ఇస్తుంది కానీ కొట్టాలిగా, అట్లా అనమాట.
మా ప్రెజెంట్ డిమాండ్. అవును. హ్మ్. అదే. అవును.
సో artificial intelligence యొక్క ప్రభావం ఇలాంటి ఉద్యోగాల మీద పడదమ్మా.
హ్మ్. పడదు ఎక్కువ. ఓకే గురుగారు. ఓకే సార్. చాలా బాగా చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.
ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా తెలుసుకోవాలనిపించినా కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే నెక్స్ట్ టైం ఆ వీడియో మేము రిలీజ్ చేస్తాము. Thanks for watching. ధన్యవాదాలు.